ఐగుప్తు సైన్యం వచ్చేస్తుంది దేవుని బిడ్డలారా. ముందేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో సైన్యాన్ని చూసినప్పుడు ఇశ్రాయేలైన వారు ఏం చేశారంటే మిక్కిలి భయపడ్డారట. నిర్గమకాండములో దేవుని బిడ్డ 14వ అధ్యాయాన్ని మీరు చూసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అని మీరు చూస్తే ఒక చక్కని మాట కనబడుతుంది. 10వ వచనములో, ఫరో సమీపించడం చూచి ఇశ్రాయేలీలు ఎటు చూశారట?
కన్నులెత్తి ఐగుప్తులు కన్నులెత్తి ఐగుప్తులు ఐగుప్తులు
కన్నులెత్తి ఎవరిని చూడాలా?
దేవుడు
ఎవరిని చూడాలా? వాళ్ళు నడిపిస్తుంది ఎవరు?
మోషే గారు
మోషే. పగటి వేళ మేఘస్తంభం వలె, రాత్రి వేళ అంటే పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను వారికి తగలకుండా విడిపించి నడిపించుకొని వస్తున్నటువంటి ప్రభు వైపు వారు చూడలేదు. కానీ ఎటు చూశారు?
సైన్యం వైపు.
మనం కూడా చాలాసార్లు ఏం చేస్తాం? కాపరి కళ్ళు చూడడం, దేవుడి కళ్ళు చూడడం. మరి ఎటు చూస్తాం? కష్టాల వైపే, శ్రమల వైపే. శ్రమల వైపు, కష్టాల వైపు చూసినప్పుడు దేవుని బిడ్డ మనకి ఏం కలిగింది అంటే భయం కలిగింది. ఏం మర్చిపోతాం? దేవుని శక్తిని మర్చిపోతాం. మన కొరకు కన్నీరు కార్చేటువంటి కాపరిని కూడా మనం మర్చిపోతాం. ఇప్పుడు వెంటనే వారు మిక్కిలి భయపడి ఆ భయముతో ఏం చేస్తున్నారయ్యంటే మోషే గారిని సనుగుతున్నారట. అయ్యా, ఐగుప్తులో మాకు సమాధులు లేవని తెచ్చావు ఎడదాకా. చూడండి నిర్గమకాండము 14వ అధ్యాయములో వారు అనే మాటలు ఒకసారి చూడండి, ఏమంటారు అంటే, అప్పుడు వారు మోషే ఎందుకు కలిసిపోతారు? వారికి దైవ శక్తి తెలియదు. దేవుని యొక్క శక్తి తెలియకపోవటాన్ని బట్టి, వారు దేవుని మీద ఆధారపడకపోవటాన్ని బట్టి, వారు దేవుని వైపు చూడకపోతే మరలా వెనక్కి వెళ్ళిపోతారు, మేము వెనక్కి వెళ్ళిపోతాం అంటున్నారు. కారణం ఏంటంటే భయం. ఎవరంటే భయం? ఒక చిన్న మాట చెప్పాలి అంటే వీళ్ళకు దేవుడు అంటే భయం లేదు కానీ మాట్లాడు, దేవుడు అంటే భయం లేదు కానీ ఐగుప్తీయులంటే భయం. ఈరోజు మనకు కూడా దేవుడు అంటే భయం లేదు కానీ చాలా మందికి ఎవరంటే భయం? మనుషులంటే భయం. దేవుని బిడ్డ, దైవజనులు దేవదాసు ఫరో సైన్యాన్ని, ఎర్ర సముద్రాన్ని, ముందున్న ఎర్ర సముద్రాన్ని చూసుకొని వెనుకున్న ఫరో సైన్యాన్ని చూసి వాళ్ళు మిక్కిలి భయపడి మేము వాళ్ళకే దాసులం అయిపోతాం, మేము వెళ్ళిపోతాం, మోషేకు నువ్వు మా జోలి రావద్దు అంటున్నా. ఇది అనుభవాన్ని మీకు గుర్తు చేస్తాను. రాసులము రెండో గ్రంథములో, రెండో రాసుల గ్రంథము 5వ అధ్యాయము ఒకసారి 15వ వచనాన్ని మీరు చూస్తే, దేవుని బిడ్డలారా, రాసుల రెండో గ్రంథము 5వ అధ్యాయం 15వ వచనాన్ని చూస్తే అక్కడ ఒక మాట కనబడతా ఉంటుంది. 6వ అధ్యాయము 15 వచనం, రెండో రాజుల గ్రంథము 6:15. దైవజనుడైన అతని పనివాడు పెందల కాడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యమును పట్టణము చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనం ఏమి చేయుదామని. ఇక్కడ ఎవరు భయపడుతున్నారు? పనివాడు భయపడుతున్నారు. జాగ్రత్త వినండి. అక్కడేమో ఇశ్రాయేలీయులు భయపడుతున్నారు. ఇశ్రాయేలీయులు ఎవరిని చూసి భయపడుతున్నారు అంటే ఐగుప్తు సైన్యాన్ని చూసి భయపడుతున్నారు. మరి ఇక్కడ ఎలీషా గారి దగ్గర పనివాడు భయపడుతున్నాడు. ఎవరిని చూసి? సిరియా సైన్యాన్ని చూసి భయపడుతున్నారు. మీకు చెప్పే మాట ఏంటంటే, సన్నిధి లేని వారు, సన్నిధి చేయలేని వారట పిరికి వారిగా ఉంటారట. ఎలాగా? పిరికి వారిగా ఉంటారు. దేవుని బిడ్డలారా, మనం పిరికి వారంగా ఉండకూడదు. కానీ మోషే గారు భయపడలేదు, ఎలీషా గారు భయపడలేదు. ఎలీషా గారి దగ్గర ఉన్న పనివాడు భయపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రం దగ్గర ఉన్న ఇశ్రాయేలు భయపడ్డారు. కారణం ఏంటంటే వీళ్ళ అనుభవం ఏంటంటే దేవుడిని చూసి అనుభవం కాదండి వీళ్ళది. ఎవరిని? వీళ్ళ దేవుడిని చూసి అనుభవం లేకపోవటాన్ని బట్టి వాళ్ళ శత్రువుని చూసి భయపడిపోతున్నారు. ఇక్కడ ఇశ్రాయేలు అలాగే భయపడ్డారు, అక్కడేమో అమ్మా పనివాడు కూడా భయపడ్డాడు. ఎవరిని చూసి? ఈ పనివాడేమో ఎలీషా గారు ప్రార్థనలో ఉన్నాడు కదా గురు, మరి ఎక్కడ ఉండాలా? గురు ప్రార్థనలో ఉంటే నువ్వు ప్రార్థనలో ఉండాలి. నువ్వు ప్రార్థనలో ఉండి కూడా బయట తిరుగుతున్నావు. దేవుని బిడ్డారా, అందుకే నీకు శత్రువులు కనబడ్డారు, కంగారు పడిపోయారట. మీరు చూస్తే వెంటనే ఎలీషా గారు బయటకు వచ్చి అయిపోయినాక అంటాడు, ప్రార్థన అయిపోయినాక, నువ్వు భయపడమాక, కంగారు పడమాక. ఏంటిది? భయపడవద్దు, కంగారు పడవద్దు. దైవజనులు కూడా అన్నారు, భయపడరాదు క్రీస్తు విశ్వాసి భయపడి దిగులు. దేవుని బిడ్డారా, భయానికి దిగులుకు మందు లేదండి. దిగులు అనేది మానసిక రోగం. ఏంటి దిగులు అనేది? ఒక మానసిక రోగం. అందుకని దేవుని బిడ్డలారా భయపడరాదు క్రీస్తు విశ్వాసి అని దైవజనులు చెబుతూ ఒక మాట అన్నారు, సన్నిధి పట్టు కలిగిన వారట కలవరపడరు, కంగారు పడరట. ఒకసారి చెప్పండి, ఏంటిది? సన్నిధి అనే పట్టు కలిగిన వారు కలవరపడరు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కంగారు పడిపోతూ ఉంటాం. ఆ కంగారు బట్టి ఏం చేస్తాం? పని పాడు చేస్తాం. ఆ కంగారుని బట్టి ఏం చేస్తాం? పడేస్తాం అన్ని. నిజమా కాదా? కొన్నిసార్లు కంగారు, మీరేమనుకోబోతో మాట చెప్తా. కొంతమంది ఒక్కోసారి పాస్టర్ గారు వాళ్ళు వచ్చినప్పుడు కంగారులు ఏం చేస్తారు? ఒక్కోసారి సాంబార్ పోయడానికి వచ్చేసి మా మీద పోసేస్తారు. దేనికది? కంగారులో. దేవుని బిడ్డారా, సన్నిధి పట్టు కలిగిన వాడట లోకం వైపు చూసి, లోకం ఎంత పెద్దదైనా, శత్రువు ఎంత పెద్దవాడైనా, ఎంతమంది ఉన్నా ఏం కాడట? సన్నిధి పట్టు కలిగిన వారు కలవరపడరు, కంగారు పడరు. యేసు ప్రభు కూడా చెప్పే మాట యోహాను సువార్త 14వ అధ్యాయములో, మీ హృదయములను, అమ్మా మీకు తెలిసిన వాక్యాలు కొత్త, మీ హృదయములను కలవరపడనివ్వకండి. చదవండి ఒకసారి 14వ అధ్యాయములో, మీ హృదయములను
మీ హృదయములను కలవరపడనీయకుడి.
కలవరపడనీయకుడి.
దేవుని యందు
దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు కలవరపడరట. దేని యందు? దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని యందు నువ్వు ఉండగలిగితేనట నువ్వేం పడవు? కలవరపడవు, కంగారు పడవు. ఇప్పుడు ఎవరు కలవరపడ్డారు అని చెప్తుంటే అటేమో ఇశ్రాయేలీలు, ఇటేమో పనివాడు. వెంటనే పనివాడు బయటకు వచ్చి అన్నాడు, ప్రభువా వీడు చూచినట్లు వీడి కన్నులు తెరువమని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఎలీషా గారు ప్రార్థన చేశాడో ఏమైంది వీడి కళ్ళు? ఏ కళ్ళు తెరవబడిని? పరలోకములో నుంచి వచ్చిన దేవుని బిడ్డలారా రథములు కనబడిని, పరలోకములో నుంచి వచ్చిన గుర్రములు కనబడి. అంటే ఎలీషా గారిని కాపాడటానికి దేవుడు పరలోక సైన్యాన్ని పంపాడండి. ఎవరిని? పరలోక సైన్యం ఉంది. దేవుని బిడ్డలారా, ఈ పరలోక సైన్యాన్ని చూసినటువంటి పనివాడు ఎంత ఆనందించాడో. ఈరోజు నేను మీకు చెప్పే మాట, దేవుణ్ణి చూస్తే మీరు ఎంత ఆనందిస్తారు. ఈరోజు పనివాడి అంతస్తులో ఉంటారా, ఎలీషా గారు అంతస్తులో ఉంటారా? నా మాట అర్థమైందా? పనివాడికి ఏం కుదరలా? ప్రార్థన పట్టు లేదు, పనివాడికి సన్నిధి పట్టు లేదు. ఈ సన్నిధి పట్టు లేకపోవడాన్ని బట్టి ఆ పనివాడు కంగారు పడ్డాడు, కలవరపడ్డారు. ఇశ్రాయేలైన వారికి కూడా సన్నిధి పట్టు లేకపోవటాన్ని బట్టి కలవరపడ్డారు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఎలీషా గారు, సారీ మోషే గారు అంటారు, మీరు ఊరకట్ట నిలబడండి, యుద్ధం దేవుడు చేస్తాడు. మీ పని ఏంటి? ఊరక మీరు అలా నిలబడి చూడండి, దేవుడు యుద్ధం చేస్తారు. అంటే మోషే గారు అందరిని ఏం చేస్తున్నాడు? ఒక్కడే అందరిని ధైర్యపరుస్తున్నారు, మీరు యుద్ధం చేసే పని లేదు, దేవుడు యుద్ధం చేస్తారు. ఒక చిన్న మాట అడగాలనుకుంటున్నా, దేవుడు అందరి పక్షంగా యుద్ధం చేస్తాడా? అందరి పక్షంగా అమ్మా చేయడు. అందరి పక్షంగా యుద్ధం ప్రభు చేయడు. దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాట ఏంటంటే, ఎవరి పక్షాన దేవుడు యుద్ధం చేస్తారు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి విశ్వాసముతో నడిచినప్పుడు. ఏంటిది? ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచి ఆ విశ్వాసముతో నువ్వు నడిచినప్పుడు. రెండవది, ఆయన మాటకి సంపూర్ణంగా విధేయత చూపించినప్పుడు. దేనికి? చాలా మంది విశ్వాసం ఉంటది కానీ ఏముండదు? విధేయత ఉండదు. అంటే లోబడలేం. దేనికి? దేవుని మాటకి లోబడలేం. దేవుని బిడ్డలారా, లోబడలేరు అనే దాని గురించి ఒక చిన్న మాట చెప్తాను మీకు. ఏంటి చిన్న మాట అంటే, కొన్నిసార్లు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన జీవితంలో కొన్ని కార్యాలు జరుగుతాయి. ఆ కార్యం జరగక ముందు ఏమంటాం? దేవుడు ఉండి, దేవుడు కనుక నా కోరిక నెరవేరిస్తే నేను దేవునికి ఏదో ఒకటి ఇస్తాను. ఇప్పుడు ఈ మాట ఉంటుందా ఉండదా?
ఉంటుందా ఉండదా అంటున్నా? ఉండదు. విశ్వాసం ఎప్పుడు కార్యం జరిగేదాకే. కార్యం జరిగినాక ఇప్పుడు లేవు, ఇప్పుడు కుదరదు, తర్వాత చూద్దాం, తర్వాత చేద్దాం, ఇప్పుడు కాదులేండి. మళ్ళీ వీళ్ళు అయ్యగారి దగ్గర పోయి చెప్తారు, ఇప్పుడు కాదులే అయ్యగారు మాకు గుర్తుంది. ఏంటిది? విధేయత లేకపోవటం. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి నువ్వు అడుగు ముందుకు వేస్తావో, నా దేవుడున్నాడు అని దేవుని మీద ఆధారపడి అడుగు ముందుకు వేస్తావో, దేవుని మాటకి విధేయత కలిగి అడుగు వేస్తావో, ఖచ్చితంగా దేవుడు దిగి వచ్చి నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. దైవజనులు చెప్పిన మాట ఏంటంటే, ఇశ్రాయేలైన వారు విశ్వాసం ఉంది. మోషే చెప్పాడట, దేవుడు మీ పక్షముగా యుద్ధం చేస్తాడు అనగానే వారు దేవుణ్ణి చూడలేకపోయినా, దేవుని బిడ్డలారా, మోషే గారు దేవుడు చెప్పాడు అనగానే వారి విశ్వాసముతో విధేయతతో ఎర్ర సముద్రం వైపు అడుగేస్తే దేవుడు ఏం చేశాడు? అమ్మా మీకు తెలిసిన కథ, ఎర్ర సముద్రాన్ని చేశాడు, రెండు పాయలుగా చేసి అప్పటికప్పుడు ఆ రాత్రి ఏమైపోయింది? దైవజనులు ఇక్కడ మూడు మాటలు చెప్పారు అన్నమాట. అయ్యగారు మీకు చెప్పే ఉంటారు. ఒకటి కాపాడిన సన్నిధి, రెండవది దారి చూపిన సన్నిధి, మూడవది దాటించిన సన్నిధి. దేవుడు ఇశ్రాయేలు అయిన వారిని ఏం చేశాడు? ఒకటి అక్కడ కాపాడాడు, రెండవది వారికి దారి చూపించాడు దేవుడు, మూడవది దాటించాడు కూడా. ఈరోజు దేవుని బిడ్డారా, మనకు కూడా ఏం కావాలి? కాపుదల కావాలి. వద్దా? పాడుకుంటాక మా మిత్రులైన మహిమదూతలే మా చుట్టూ చేరి కాయుదురు, మా క్షేమానికి అంటాం కదా. ఎవరికి దేవదూతల క్షేమాన్ని ఇస్తారు అంటే విశ్వాసము చూపించినప్పుడు. ఎవరి మీద? దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసము చూపించినప్పుడు, దేవుని మాటకు పరిపూర్ణమైన విధేయత చూపించినప్పుడట దేవుని బిడ్డ ఖచ్చితంగా దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. రెండు మాటలు మీకు గుర్తు చేసి ముందుకు వెళ్తా. ఏంటి ఈ విశ్వాసం, ఏంటి ఈ విధేయత ఏంటంటే, దేవుని బిడ్డలారా, బబులోను దేశంలో ఒక ముగ్గురు యవనస్తులు మనకు కనబడతారు. మీకు తెలిసిన కథే. ఈ ముగ్గురు తీసుకెళ్లి రాజు ఏం చేస్తాడు? ఎందుకు వేసాడు అగ్నిలో? అమ్మా, బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మకి రాజుగారే ఓ పెద్ద ప్రతిమను చేయించి, ఓ బంగారు ప్రతిమను చేయించి దీనికి మొక్కాలి అన్నారట. మొక్కని వాడిని ఎక్కడేస్తాం? దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట చెప్పమంటారా? వాళ్ళకి భోజనం పెట్టింది ఆయనే, వాళ్ళ ఖైదీలు విద్య నేర్పించింది ఆయనే, వాళ్ళ బాగోగులు చూసింది ఆయన. కొన్నిసార్లు ప్రార్థనకు రాలేదు ఏంటంటే, అమ్మా ఆయన మాకు చాలా మేలు చేశాడండి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఇవ్వాలి, ఎలాగ తప్పదు. ఎక్కడికి అంటే దేవుడు మేలు చేయడా? మరి చేయలేదా? అప్పుడు ఎవరు గుర్తొస్తారు మనకి? దేవుడు గుర్తురారు. మరి ఎవరు గుర్తొస్తారు? మాకు మేలు చేశాడండి, మాకు సహాయం చేశాడండి. ఎప్పుడో ఒకసారి సహాయం చేసిన వాడి కోసం మనం ఎవరిని వదిలిపెట్టిపోతాం? దేవుని బిడ్డారా, బబులోను దేశంలో బానిసలకు వచ్చిన వారికి విద్య నేర్పించాడు రాజుగారు, మంచి భోజనం పెట్టాడు, ఉన్నతమైన స్థితిలోనికి తెచ్చారు. కాబట్టి ఇప్పుడు దేవుడి మాట వినాలా, రాజు మాట వినాలా? మీరు మాట్లాడాలి, దేవుని మాట వినాలా? నిర్గమకాండం 20వ అధ్యాయము 4వ వచనములో 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటో తెలుసా అంటే, మీరెవ్వరికి సాగిల పట్టడానికి వీల్లేదు. నేను ఊరుకోను, మీరెవరికి సాగిల పట్టడానికి వీల్లేదు, మీరేమి మొక్కటానికి వీల్లేదు అన్నారు. ఆ మాట గుర్తుంది ఎవరికి? ఇదే విధేయత. విధేయత ఏంటంటే మేషాకు అబేద్నెగో వాళ్ళు అంటారు, ఆ ముగ్గురు స్నేహితులు, అయ్యా మా దేవుడు ఈ మాట చెప్పాడు, ఈ పని మేము అంటే దేవుని బాధ పెట్టే పని, దేవునికి అవమానము తెచ్చే పని. దేవుని బిడ్డారా, వారు చేయటానికి ఇష్టపడలేదు. అప్పుడు రాజుగారు అడుగుతారు, మీరు మొక్కకపోతే నేను అగ్నిగుండంలో వేస్తాను అంటే నీకు నచ్చినట్టు చేసుకో, మా దేవుడు కాపాడటానికి సమర్థుడు వాళ్ళు అంటున్నటువంటి మాట. దేవుని బిడ్డారా, కాపాడాలి అంటే దేవుడు నువ్వు విశ్వాసం చూపించడమే కాదు, ఆయన మాటకు లోబడాలి, విధేయత కలిగి ఉండాలి. వాళ్ళు అనే మాట ఏంటంటే, వేసుకో, మేమైతే ఈ పని చేయలేం, అగ్నిగుండానికి ఆహుతి కాగలం, చచ్చిపోవడానికి ఆయన ఇష్టమే, కానీ దేవుని చిత్తాన్ని మేము ఎదిరించమని చెప్పేసి దేవుని బిడ్డలు వారు దేవుని చిత్తానికి లోబడటం బట్టి అగ్నిగుండములు వేశారు. మీకు తెలిసిన కథ, 7 అంతలు పెంచాడు అంటే ఎవరు కోపం వచ్చి ఎవరు రక్షిస్తాడు మిమ్మల్ని అని అగ్నిగుండాన్ని 7 అంతలు పెంచేసి అగ్నిగుండంలో వేద్దాం అనుకుంటే మంత్రి వచ్చి చెప్తున్నాడు అంట, అయ్యా నీ కోపం ఎక్కువైంది, అగ్నిగుండం 7 అంతలు చేసావు, దాంట్లో వేసేవాడు ఎవడు లేడు, దగ్గరికి వెళ్తే కాదు చచ్చిపోతారన్నారు. మరలా వెతికారంటే ఎవరిని? దూరంగా ఉండి విసిరేయాలి. ఎవరిని? వీళ్ళని దూరంగా ఉండి విసిరివేయటానికి బాగా బలం కలిగిన వారిని. దేవుని బిడ్డలు బాగా ఎత్తున్న వాళ్ళని పట్టుకొచ్చి ఇసిరేసారు, అయినా చచ్చిపోయారంట. ఎవరు? ఇసిరేసిన వాళ్ళు చచ్చిపోయారు, లోపలోళ్ళు. ఎందుకని? విశ్వాసం విధేయత. నువ్వెక్కడున్నా ఎట్టి వారినైనా పాడొద్దు, ఎట్టి వారినైనా ఏ స్థలములో ఉన్నవారినైనా ఆయన పట్టి రక్షించగలడు, మన పక్షంగా పోరాడగలడు. ఆయన ఎప్పుడు దిగి వస్తారు అంటే అయ్యగారు అన్నారు, విశ్వాసముతో నువ్వు అడుగు ముందుకు వేయి, ఆయన మాటకు పరిపూర్ణంగా నువ్వు విధేయత చూపించినప్పుడు నువ్వు ఎక్కడున్నా కానీ పక్షాన ఆయన ఏం చేస్తాడు? దిగి వస్తాడు అని గుర్తు చేస్తున్నాను. మొదటి మాట, దేవుడు దిగి వచ్చేసాడు. ఒకటి దేవుని బిడ్డలారా, ఈ విశ్వాస జీవితంలో మనము కాపాడబడాలి. ఈ విశ్వాస జీవితంలో మనం ప్రయాణం చేయాలంటే మనకేం కావాలి? దారి కావాలి. అయ్యగారు రాశారు, ఎటు చూసిన మార్గములే మోసము చేయు హీనాశత్రు వాళ్ళు. ఎటు పోవాలి దేవుడు? ఎటు పోవాలి? ఎటు పోవాలి? ఓసారి మీరు ఆలకిస్తే అసలు ఏది మార్గం? యేసు ప్రభు అంటారు, నేనే మార్గం. అంటే ఏంటిది? ఆయనే మనకు మార్గమై ఉన్నారు. ఆయన చూపించిన మార్గంలో మనం నడవాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే అప్పటికప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడు దేవుడు, దారి చూపించాడు. దేంట్లో? ఇక్కడ దారి ఉందండి. అంతకుముందు వాళ్ళు ఏమనుకున్నారు? మాకు దారి లేదు అనుకుంటే ఎర్ర సముద్రం రెండు పాయలు చేయించి దేవుడు. ఇంకో మాట చెప్పాలి అంటే దేవుడు దేని చేత దారి చేయించాడు? గాలి. ఏంటిది? గాలే. తూర్పు గాలి వచ్చేసింది. దేవుడు ఆ తూర్పు గాలి ఏం చేసిందట? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసింది, వారికి దారి ఇచ్చిందట. అయ్యగారు అన్నారు, దారి చూపించాడు దేవుడు. దారి చూసిన తర్వాత వాళ్ళు దిగి అవతలకి వెళ్తున్నారు. దాటించిన దేవుడు అని కూడా చెప్పాను. అవతలకి వెళ్ళిన తర్వాత మేమెందుకు వెళ్ళలేమనుకున్నారంటే ఎవరు? ఐగుప్తీయులు. వాళ్ళు వెళ్ళంగా మేమెందుకు వెళ్ళలేం? ఈరోజు దేవుని బిడ్డ చాలా మంది క్రైస్తవ జీవితంలో విశ్వాసము లేకుండా, విధేయత లేకుండా ఉంటారు, నాశనం అయిపోతాం, పరలోకం వెళ్ళలేం. మధ్యలో దిగారు, మళ్ళీ ఏమైపోయారు? నీళ్ళు వచ్చేసి అమ్మా మునిగిపోయారు. ఈరోజు నేను మీకు చెప్పే మాట ఒకటి, ఎర్ర సముద్రము దగ్గర దేవుడు ఏం చేశారు అంటే వారిని కాపాడాడు. దేవుని బిడ్డలు కాపాడటమే కాదు, కానీ మీరు చూస్తే వాళ్ళకి ఏం చేశారు దేవుడు? దారి చూపించారు అని మనకు కనబడుతుంది. దారి చూపటమే కాదు, వారిని అవతలకి దాటించాడు. దేవుని బిడ్డారా, ఈరోజు మనం ఒక దాన్ని దాటాలా? దేన్ని? శ్రమలు దాటాలా. రేపొద్దున ఇంకోటి దాటిపోవాలి. ఏంటిది? ఏడేండ్లు శ్రమలు దాటాలి. ఏం దాటాలా? ఈ శ్రమలు కాదు, ఏడేండ్ల శ్రమలు మనం దాటాలి అంటే ఇప్పుడు నుంచి విశ్వాసము, పరిపూర్ణమైన విధేయత మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని దాటిస్తారు అని మీకు గుర్తు చేస్తున్నా. దేవుని బిడ్డారా, రెండు మాటలు చెప్పుకున్నాం. ఒకటి త్వర త్వరగా పొద, రెండవది అమ్మా పొద దగ్గర ఉన్నటువంటి మోషే ఒట్టివాడే ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చే సమయానికి ఏమయ్యాడు? గట్టివాడు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేయగలిగాడు. దేవుని బిడ్డారా, అంటే ఇక్కడ మోషే గారి జీవితం మనం చూస్తే ఆ రోజు నుంచి దేవుని ఇష్టం లేని పని ఏది దేవుడిని అడిగి ప్రతిరోజు అయ్యా ఏం చేయమంటావు, ఏం చేయమంటావు, ఏం చేయమంటావు అంటే ఇదే దైవ సన్నిధి. ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఏం చేయాలా? అయ్యా రేపు నా పట్ల నీ ఉద్దేశం ఏంటి, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, ఏం చేయాలనుకుంటున్నావు, నన్ను ఎక్కడికి పంపించాలనుకుంటున్నావు, ఏం మాట్లాడించాలనుకుంటున్నావు, ఏం చేయమంటావు అని ప్రతి ఒక్కరు తెల్లవారుజాములేసి ఏం చేయాలా? ఆయన సన్నిధిలో కనిపెట్టాలి. కనిపెడితే దేవుడు ఏం చేస్తారు అంటే మనకి దారి చూపిస్తారు. ఇంకో మాట కూడా చెప్పారు అయ్యగారు, కనిపెట్టేవాళ్ళు దేవునికి పని పెట్టేవాళ్ళు. నువ్వు కనిపెట్టే దైవ సన్నిధి చేయగలిగితే దేవునికి పని పెట్టినట్లే. ఇంకో మాట చెప్పాలి అంటే, మేము వెళ్తామండి అగ్నిగుండంలోనికి వెళ్తాం పడేవేమన్నారు. వీళ్ళు కనిపెట్టారు, దేవుడికి పని అయింది. ఎడకు రావాల్సి వచ్చింది అమ్మా? అగ్నిగుండంలోనికి వచ్చేసారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే దేవుని బిడ్డారా, ఒక చిన్న మాట చెప్తూ నేను గుర్తు చేస్తాను. దేవుడు ఎవరి పక్షంగా యుద్ధం చేస్తాడు అంటే విశ్వాసం ఉండాలి, విధేయత ఉండాలి. ఒక మాట అడుగుతాను, మరి మనం దేవుని చూడలేం కదా, ఎవరికి విధేయత అవ్వాలా? విశ్వాసం ఉంది, దేవుడు ఉన్నాడని నమ్ముతాం, దేవుడు ఉన్నాడు నా కొరకు చనిపోయాడని నమ్ముతాం కదా, విశ్వాసం ఉంది. మరి విధేయత ఎలాగా? యాజకుడు చెప్పిన మాటకి, ఎవరు చెప్పిన మాటకి? యాజకుడు చెప్పిన మాటకి విధేయత. అదేంటండి అంటారేమో. దేవుని బిడ్డారా, మనం దేవుణ్ణి చూడలేనప్పుడు, దేవుని స్వరం వినలేనప్పుడు, దేవుడు మీకును దేవునికి మధ్యవర్తి ఎవరు? కాపరే. ఓ చిన్న మాట చెప్తాను మీకు అర్థమవటానికి. సారెపతి విధవరాలు పొలలేరుకుంటా ఉంది. ఈ పొలలేరుకునేటప్పుడు ప్రభు చెప్పాడంట, ఏలియా ఇక్కడ కాదు నువ్వు అక్కడ పద అనగానే ఇక్కడికి వచ్చేసి ఆమె దగ్గరకు వచ్చి అడిగాడమ్మా, కొంచెం నాకు నీళ్లు ఇయ్యమ్మా అని అడిగాడు. మీకు తెలిసిన కథేలే. ఆమె ఏముంది, నీళ్లు తెద్దామని 2 అడుగులు వేస్తున్నా. అమ్మ వస్తా వస్తా ఏం చేయమన్నాడు? ఆ చేతితోటే ఒక రొట్టె తీసుకొని రా అన్నాడట. ఆమె ఏముంది, అయ్యా అది కుదరదు, నీళ్ళైతే ఇస్తాం. చాలా మంది ఉచిత సహాయం అయితే చేస్తాం కానీ గట్టి సహాయం చేయలేం. నీళ్ళైతే ఇవ్వగలను కానీ నేను రొట్టె ఇవ్వలేను. ఎందుకంటుందంటే ఆమె అనే మాట ఏంటంటే, అయ్యా మా దగ్గర ఉన్న పిండి 2 రొట్టెలు అవుతాయి, 2 రొట్టెలు కాల్చుకునే నూనె ఉంది. అప్పుడు అంటున్నాడు ఏలియా గారు, అమ్మ దేవుడే నన్ను పంపాడు. ఎవరిని? దేవుడే నన్ను పంపాడు. ఇదిగో రెండు రొట్టెలే పిండితో 3 రొట్టెలు కాలు, ఆ నూనెతో 3 రొట్టెలు కాల్చి మొదటి రొట్టె నాకు ఇయ్యమ్మా అన్నాడట. ఇప్పుడు ఎవరి మాటకు విధేయురాలైంది? చెప్తారు అమ్మా. ఆ ప్రవక్త మాటకి, ఏలియా గారి మాటకి విధేయురాలయ్యి ఆమె ఒక రొట్టె తీసుకొచ్చి ఏలియా గారికి ఇచ్చింది. ఎన్ని సంవత్సరాలు పోషింపబడింది? మీకు తెలిసిన కథే, కొత్తదేం కాదు. 3.5 సంవత్సరాలు పోషింపబడుతూనే ఉంది. దేవుని కొత్త పిండి వస్తూనే ఉంది, క్రొత్త నూనె వస్తూనే ఉంది. దేవుని బిడ్డలారా, విధేయత కలిగితే అద్భుతాలు చూడగలం. మోషే గారు అద్భుతాలు చేయటం కాదు, మన జీవితంలో కూడా అద్భుతాలు చూడాలని మీకు ఆశ ఉంటే, అద్భుత కార్యములు జరగాలని మీకు ఆశ ఉంటే మీరు విధేయత చూపించాలి. మోషే గారు అక్కడ చిత్తం ప్రభువా మీరు చెప్పినట్లు చేస్తాను చెప్పులు ఇడిస్తే కర్రను పాముగా చేసేసాడు. దేన్ని? కర్రను పాముగా చేసేసాడు. ఇశ్రాయేలీయులైన వారు విధేయత చూపిస్తే ఎర్ర సముద్రాన్ని ఇప్పుడు ఎవరు అద్భుతం చూశారు? పొద దగ్గరేమో మోషే గారు అద్భుతం చూశాడు, ఎర్ర సముద్రం దగ్గరేమో అమ్మా ఇశ్రాయేలు కూడా ఏం చూశారు? అక్కడ అద్భుతాన్ని చూశారు. దేవుని బిడ్డారా, ఇప్పుడు నేననే మాట, మీరు అద్భుతం చూడాలనుకుంటే, అద్భుత కార్యములు జరగాలనుకుంటే మీరు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాలి, పరిపూర్ణమైన విధేయత మీరు చూపించాలి. దేవుని బిడ్డ రెండు అయిపోయినాయి. మూడో మాట మీకు గుర్తు చేసి నేను ముగిస్తాను. మూడో మాట మీరు చూస్తే వాక్యములో కనబడేటువంటి మాట దేవుని బిడ్డారా, సీనాయి పర్వతం. దేవుని బిడ్డ ఎన్ని రోజులు ఉన్నాడు? 40 పగళ్ళు 40 రాత్రులు. జాగ్రత్త, 40 పగళ్ళు 40 రాత్రులు. దేవుని బిడ్డారా, వాస్తవానికి 40 రోజులు అన్నం తినకుండా ఎంతమంది ఉండగలరు? అసలు అన్నం తినకుండా ఒక్క పూట కూడా అసలు ఏమీ తినకుండా ఉండగలరా? మన వల్ల కాదు. 40 రోజులు అన్నం తినలేదు, 40 రోజులు అసలు నీళ్లు తాగలేదు, 40 రోజులు నిద్ర కూడా పోలేదు. మోషే గారే 40 రోజులు అన్నం తినలేదు, 40 రోజులు నీళ్లు తాగలేదు, 40 రోజులు నిద్రపోలేదు. ఇంకో మాట చెప్పాలి అంటే దేవుని బిడ్డారా, అక్కడ పొద దగ్గర మొదట దేవుడు కనబడినప్పుడు ఆయనకి గొర్రెల మంద ఉంది, సీనాయి పర్వతం దగ్గర ఆయనకి సంఘం ఉంది. ఏముంది అక్కడేమో ఆయనకి ఏముంది? అక్కడ గొర్రెల మందను విడిచిపెట్టాడు. దేవుని యొద్దకు పొద యొద్దకు రావటానికి అక్కడేమో గొర్రెల మందను విడిచిపెట్టి పొద దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు సీనాయి పర్వతం ఎక్కడానికి దేని వదిలిపెట్టాలి చెప్పాలి? ఎవరు వదిలిపెట్టి? ఇశ్రాయేలు వదిలిపెట్టి కొండెక్కాడు కదా. మరి కొండెక్కిన మోషే గారికి ఇశ్రాయేలు గుర్తు రాలేదా? ఏంది మాట గుర్తు రాలేదా? ఆహారం గుర్తు రాలేదా? మంచినీళ్ళు గుర్తు రాలేదా? నిద్ర గుర్తు రాలేదా? సంఘం ఆయన నడిపిస్తున్న సంఘం గుర్తుకు రాలేదంటే గుర్తుకు రాలా. ఎందుకంటే ప్రభు వైపే చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డారా, ఆయన ఎంత ఏకాగ్రత కలిగి ఉన్నాడు. దేవుని వైపు చూస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డారా, వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే సంభాషణ బట్టి 40 రోజులు అలాగే ఉన్నారట. దైవజనుడు దేవదాసయ్య గారు అన్నారు, ఏ ఆలోచన వచ్చిన దూదిగా అన్నట్టు కాలి.
పోయేవాడు అంటే ఎవరో? మోషే గారు. అంటే ఇంక వేరే ఆలోచన మోషే గారికి రానివ్వలేదు. అంటే దేవుని బిడ్డల కునుకు పాటు కూడా లేకుండా 40 రోజులు అక్కడే ఉన్నారు. దైవజనులు చెప్పినటువంటి మాట ఏంటంటే, నిజంగా అయితే చచ్చిపోవాలట. 23 రోజులు చచ్చిపోతాడంట అన్నం నీళ్ళు లేకపోతే. 40 రోజులు అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా, నిద్రపోకుండా అలాగే ఉన్న మోషే గారు ఎలా ఉన్నాడు అంటే అయ్యగారు చెప్తూ చెప్పినటువంటి మాట ఒకటి, దేవుని బిడ్డారా ఎలా ఉన్నాడు అంటే జీవముతో ఉన్నాడు, రెండవది సంతోషంగా ఉన్నాడు, మూడవది సుఖంగా ఉన్నాడు. ఒకసారి చెప్పండి, ఒకటి బ్రతికే ఉన్నాడు, రెండవది సంతోషంగా ఉన్నాడు, మూడవది సుఖంగా ఉన్నారట. దేవుని బిడ్డారా, ఇప్పుడు చాలా మంది అనే మాట మాకు సుఖం లేదండి. ఉందా? పిల్లలను బట్టి సుఖం లేదు, భర్తను బట్టి సుఖం లేదు, అప్పులను బట్టి సుఖం లేదు. ఈ సుఖము లేని వాళ్ళందరూ కూడా మోషే వలె కూర్చోవడం నేర్చుకోండి. ఎక్కడ? ఆయన సన్నిధిలో కూర్చోవడం నేర్చుకోండి. కీర్తన గ్రంథము 16వ కీర్తన 11వ వచనములో, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని బిడ్డలారా, ఆయన చేతిలో ఏమున్నాయి? సుఖములు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, సన్నిధిలోనికి వెళ్ళటం అంటే ఆయన దగ్గర కూర్చోవటం. ఆయన దగ్గర కూర్చుంటే దేవుడు మనకేమిస్తారు అంటే సుఖమిస్తారు. త్వర త్వర గుర్తు చేస్తాను. అసలు ఆ సీనాయి పర్వతం ఎలా ఉంది అంటే, ఒకటి దేవుని అగ్నితో కప్పబడి ఉంది, అగ్నిమయమై ఉండెను అన్నారు అయ్యగారు. ఇశ్రాయేలీలేమో ఆ కొండను చూసి భయపడిపోతున్నారు. దేవుని బిడ్డలారా, కొండ ముట్టుకున్న చచ్చిపోతారు, ఆ కొండ ఎక్కిన చచ్చిపోతారు ప్రభు అన్నారు. నిర్గమకాండం 19వ అధ్యాయములో, నిర్గమకాండం 19వ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే 16 నుంచి 18 వచనం వరకు ఆ కొండను ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదంట. మరి మోషే ఎక్కడికి ఎక్కాడు అమ్మా? కొండ పైకి ఎక్కాడు. దేవుని వీడు ఎక్కగలిగినటువంటి శుద్ధి కలిగి ఉన్నాడు, ఎక్కగలిగినటువంటి భక్తి కలిగి ఉన్నాడు. అయ్యగారు అన్నటువంటి మాట, మోషే గారి కంటే కూడా మోషే గారి బ్రతుకే ముందు కొండ ఎక్కింది. ఏంటిది? ఆయన బ్రతుకు కొండెక్కింది. దేవుని బిడ్డలారా, ఈ రోజు కొండెక్కాల్సింది ముందెవరు? మన బ్రతుకు కొండెక్కాలి, మన విశ్వాసం కొండెక్కాలి, మన భక్తి కొండెక్కాలి. కనుక మోషే గారు ముందుగానే ఏమెక్కింది అంటే ఆయన బ్రతుకు కొండెక్కింది. ఇంకో మాట చెప్పాలి అంటే మోషే గారు కొండెక్కటానికి కారణం ఏంటంటే రెండు విషయాలు గుర్తు చేసి ముగిస్తాను. దేవుని బిడ్డారా, నిర్గమకాండం 3వ అధ్యాయం పొద్దు దగ్గర రావద్దు అన్నాడు. 24వ అధ్యాయములో రమ్మంటున్నాడు. ఆడికి కొండ మీదకి రమ్మంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మోషే గారు కొండెక్కాడు. రెండు విషయాలు చెప్పి ముగిస్తాను, టైం కూడా అయిపోయింది. కొండెక్కిన మోషే గారు దేవుని వైపు చూస్తూ ఉన్నాడు, దేవుని మాటలే వింటూ ఉన్నాడు, జీవముతో ఉన్నాడు. రెండోది సంతోషం ఏంటంటే రెండు పలకలు ఇచ్చాడంట. ఎవరు? ఒక బహుమానం. వస్తాను, ఏం తీసుకొని వచ్చారు? మీరు 40 రోజులు ఉంటున్నారా? మరి ఏం తీసుకొని వెళ్ళాలి రేపు? పలకలొద్దు, బహుమానం చేసుకోవాలండి. మీకు ఎవరులే పలకలు ఆల్రెడీ ఇచ్చాడు. దేవుని బిడ్డ బహుమానం సంపాదించుకోవాలి, దేవుని బిడ్డ సుఖంగా ఉండాలి. అట్టి భాగ్యం ప్రభు మీకు మాకు దయచేయును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, విన్న మాటలు దుష్టుడు సాతానుడు ఎత్తుకొని పోతాడు. మా అంతరంగములో ముద్రించుకుని.